Hello friends, welcome to ELIP Property. Friends, మన MIYAPUR మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న మయూరి నగర్ హుడా లేఅవుట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ total building G plus four floors అండి. ఈచ్ ఫ్లోర్కి ఒక ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ అపార్ట్మెంట్లో మనకు ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ కారిడార్ స్పేస్ నుంచి మీకు ఇప్పుడు త్రీ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఫేసింగ్ వచ్చేసి north facing main entrance. And మన కారిడార్ నుంచి north side and east side main entrance doors అనేటివి ప్రొవైడ్ చేశారండి. నార్త్ ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు మెయిన్ డోర్ మాత్రం నార్త్ అవుతుంది. ఈ total building G plus four floors, forty feet approach road, building facing వచ్చేసి సౌత్ అవుతుందండి. బట్ ఫ్లాట్ యొక్క main entrance north side provide చేశారు. అండ్ మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ అపార్ట్మెంట్కి ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పూజా గదికి సంబంధించిన స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. Living area, dining space provide చేశారు. కిచెన్ ఏరియా మొత్తం ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. టూ ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో ఫోర్ ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేశారు. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా sixty five square yards land share available ఉందండి. అండ్ జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇది ఆపోజిట్ అపార్ట్మెంట్ అండి. Locality very decent locality, HUDA layout. మనకు MIYAPUR మెట్రో స్టేషన్ నుంచి టూ కిలోమీటర్స్ లేదా టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ స్పేషియస్గా ఉండే ఇండిపెండెంట్ ఫ్లోర్ ఫ్లాట్ కోసం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో మనకు టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అమ్యూనిటీస్ కింద మనకు బోర్ వాటర్, మంజీరా వాటర్, రెండు వాటర్ సప్లై ఉందండి. అండ్ ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. పవర్ బ్యాకప్కి డీజిల్ జనరేటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ అనేది అవైలబుల్ ఉంది.
అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి మాత్రం మనకు వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. మోస్ట్లీ మనకు వాష్రూమ్స్ అన్ని వెస్ట్రన్ ఆప్షన్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And twenty four by seven security ఉంటుందండి. ఆ సెక్యూరిటీ లేదా వాచ్మెన్ స్టే చేయడానికి గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక సింగిల్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు ప్రతి ఫ్లోర్కి ట్రావెల్ చేయడానికి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ అక్కడ కంప్లీట్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. లొకేషన్ రిపీట్గా మనకు మెన్షన్ చేస్తున్నానండి. మియాపూరు మయూరి నగర్ హుడా లేఅవుట్లో మనకు స్టాండర్డ్ అపార్ట్మెంట్లో independent floor three B H K flat, two thousand square feet, north facing main entrance and east side door అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ మనకు అవుట్ సైడ్ కూడా వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇది టోటల్ కారిడార్ స్పేస్ అండి. కంప్లీట్గా ఈవెన్ కారిడార్ కామన్ ఏరియాలో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ దగ్గర నుంచి మన కారిడార్ స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రతి ఫ్లాట్కి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఇక్కడ ఆటోమేటిక్ డోర్స్ తోటి మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండి. టోటల్ ఫోర్ ఫ్లాట్స్, ఫోర్ ఫ్లాట్స్కి డెడికేటెడ్గా మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. వాచ్మెన్కి సంబంధించిన రూమ్ ఆ కార్నర్ మనకు కన్స్ట్రక్షన్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.